హలో అందరికీ, అందరూ బాగున్నారా? ఇవాళ మేము గౌరీపట్నం వెళ్తున్నామండి. మొత్తం 20 మంది కలిసి మేము గౌరీపట్నం వెళ్తున్నామండి. ట్రైన్కి వెళ్తున్నాం. మార్నింగ్ 3 ఓ క్లాక్ అయిందండి. ఆటో కోసం చూస్తున్నాము స్టేషన్కి వెళ్ళడానికి. స్టేషన్కి వెళ్ళామండి. ట్రైన్ ఎక్కాము, కానీ అస్సలు ట్రైన్ ఖాళీ లేదండి. మేమైతే కిందనే కూర్చున్నామండి. అస్సలు ఖాళీ లేదండి. చూసారా ఎంత జనం అండి బాబు అసలు. ఈరోజు మేము వెళ్ళే రోజు అక్కడ సభలు జరుగుతున్నాయంటండి గుంటూరులో. అస్సలు ఖాళీ లేదండి. స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఈ కొవ్వూరు స్టేషన్ అండి. కొవ్వూరులో దిగాము. తర్వాత బస్సు ఎక్కి గౌరీపట్నం వచ్చామండి. చూడండి, గౌరీపట్నం ఎంట్రన్స్ అండి ఇది.
ఫోటోలు వీడియో చేస్తున్నారా?
ఇక్కడ మా వాళ్ళు కొన్ని ఫొటోస్, వీడియోస్ తీసుకున్నారండి. మేరీ మాత దగ్గర ఫొటోస్ తీసుకున్నారు. తర్వాత మేము అలా ముందుకు వెళ్తే మెట్లు అనేవి వస్తాయండి మనం పైకి వెళ్ళడానికి. వీడియో కొంచెం ఫాస్ట్గా పెట్టానండి, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువగా ఉందనేసి. మేము అలా ముందుకు వెళ్తున్నాం.
ఎక్కడికొన్నా, ఎక్కడున్నావు?
కొండ. ప్రార్థన, హల్లెలూయా.
ఇక్కడ మెట్లు మోకాళ్ళతో ఎక్కుతున్నారండి. గుడి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఇలాగే ఎక్కుతారంట. మోకాళ్ళతో ఎక్కుతున్నారు గుడికి. మెట్లు ఎక్కి మేము పైకి వచ్చామండి. ఇక్కడ మా పాప కొంచెం అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటుంది చూడండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసువా వందనం.
యేసువా వందనం.
యేసువా స్తోత్రం.
యేసువా స్తోత్రం.
యేసువా ఆరాధన.
యేసువా ఆరాధన.
తండ్రి వందనం.
తండ్రి వందనం.
తండ్రి స్తోత్రం.
తండ్రి స్తోత్రం.
తండ్రి ఆరాధన.
తండ్రి ఆరాధన.
హల్లెలూయా.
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 సహోదరులారా, మనకు తెలిసిన విషయమే, పూర్వకాలంలో రాజులు, రాజ్యాలు, మంత్రులు, సామంతులు వీళ్ళందరూ కూడా ఉన్నటువంటి సంగతి మనకు తెలిసిన విషయాలు.
ఇవి ఏసీ రూములు అంటండి. లోపల యేసుక్రీస్తు వారు జన్మస్థలము, అలాగే సిలువ వేయబడింది కూడా చాలా క్లియర్గా మన ముందే జరుగుతున్నట్టుగా కనిపిస్తుందండి. 3D అండి, చాలా బాగుందండి. ఇక్కడ ప్రేయర్స్ జరుగుతున్నాయండి, అస్సలు ఖాళీ లేదండి లోపల. ఇది చర్చ్ అండి, ఇక్కడ ప్రేయర్స్ జరుగుతున్నాయి. ఇక్కడ భోజనాలు పెడతారండి ఈ ఏరియాలో, అస్సలు ఖాళీ ఉండదు. ఓకే అండి, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.